హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే మాధవీ రెడ్డి అలాగే వైసీపీ నేతల మధ్య వాగ్వాదం పెరిగి సభలోని కొట్టుకున్నంత పని అయితే చేశారు. అయితే తీవ్ర ఉద్రిక్తగా ఉంది పరిస్థితి. అయితే అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కడప నగర పాలక సంస్థ సర్వసభ్య సమావేశంలోని గందరగోళం అయితే ఏర్పడిపోయింది. అయితే సమావేశంలోని మరోసారి కుర్చీ వివాదం అయితే చెలరేగింది. నేడు కడప నగరపాలక సర్వసభ్య సమావేశం గంట మధ్య ప్రారంభమైంది. అనర్హత వేటు పైన హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుని మేయర్ సురేష్ బాబు అయితే సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. కార్పొరేటర్ కార్యాలయంలోని భారీగా పోలీసులు మోహరించి ఉన్నారు. ఇద్దరు డిఎస్పీలు, 12 మంది సిఐలు, 20 మంది ఎస్ఐలు, 53 మంది ఏఎస్ఐలు, అలాగే 110 మంది కానిస్టేబుల్స్, 4 స్పెషల్ పార్టీ బృందాలతో పాటు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. కార్పొరేషన్ కార్యాలయం చుట్టూ కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. అలాగే ఎక్స్ అఫీషియో హోదాలోని ఎమ్మెల్యే మాధవీ రెడ్డి సర్వసభ సమావేశానికి హాజరయ్యారు. అయితే ఈ క్రమంలోని సమావేశంలో మరోసారి కుర్చీ వివాదం అయితే చెలరేగింది. సమావేశ మందిరంలోని కడప, కమలాపురం ఎమ్మెల్యేలకు కుర్చీలు ఏర్పాటు చేశారు. తనకు తెలియకుండా వేదిక పైన కుర్చీలు ఎవరు వేశారు అంటూ మేయర్ అయితే అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో సమావేశం తన ఛాంబర్లోని నిర్వహించాలని కమిషనర్ను మేయర్ ఆదేశించారు. సమావేశ మందిరంలోని కాకుండా తన ఛాంబర్లో మేయర్ సర్వసభ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఛాంబర్లోకి వెళ్లకుండా సమావేశం మందిరంలోనే ఎమ్మెల్యే మాధవీ రెడ్డి కూర్చున్న సమావేశ మందిరంలో కాకుండా మేయర్ ఛాంబర్లోని సమావేశం ఏర్పాటు చేయడం పైన మాధవీ రెడ్డి అయితే మండిపడ్డారు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగి నగర పాలక సంస్థ కార్యాలయంలోని కొంత ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.